meenarasi వారికి జరగబోయేది ఇదే, బాగా గుర్తుపెట్టుకోండి. పన్నెండు సంవత్సరాల యొక్క శత్రువు అయితే దొరుకుతారు. అలాగే meenarasi వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై ఐదులో ఒక సంఘటన అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల నుండి వారి యొక్క కీడుని కోరుకునే ఆ శత్రువు గురించే తెలుసుకుందాము. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి meenarasi వెంట పడుతూ ఉంటారు. వారి వెంట పడటానికి కారణం ఏంటో కూడా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద డబుల్ క్లిక్ అప్లై చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. meenarasi వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం ముందుగా గమనించినట్లయితే రహస్య స్వభావులు అని చెప్పొచ్చు. అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవటం వీరికి అస్సలు నచ్చదు. బయటి వ్యక్తులకి ఎంత వరకైతే విషయాలు తెలియచేయాలో అంతవరకు మాత్రమే చెప్తారు. అన్ని విషయాలు బయటి వ్యక్తులతో షేర్ చేసుకోవటం అస్సలు నచ్చదు వీళ్ళకి. అలాగే మనసులో ఉన్న విషయాన్ని కుటుంబ సభ్యులతో కాకుండా చర్చించాలని రహస్య స్వభావాలను చెప్పుకోవచ్చు. అలాగే వీరి విషయాలు ఏ విధంగా అయితే గోప్యంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారో ఇతర వ్యక్తులకు సంబంధించి ఎటువంటి విషయాలు కూడా అలాగే సీక్రెట్గా ఉంచుకుంటారు. అంటే ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం మనం చూస్తూ ఉంటాం కదా, వారికి సంబంధించినటువంటి పర్సనల్ విషయాలు ఎవరితో చెప్పరు. కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం ఒక విషయం తెలిసినా కానీ దాన్ని నలుగురికి చెప్తారు, నాలుగు మాటలు జోడించి మరి చెప్తారు. కానీ meenarasi వారు అటువంటి స్వభావం కలవారు కాదు. వీరి సొంత విషయాలను ఇతరులకు చెప్పరు. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా అలాగే సీక్రెట్గా దాచి ఉంచుతారు. అలాగే ఈ meenarasi వారు చాలా తెలివితేటలు కలవారు. వీరి వద్ద అబద్ధాలు చెప్పటం చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలిగ్గా గ్రహించగలుగుతారు వీళ్ళు. ఈ రాశి వారి యొక్క జీవితం చూసినట్లయితే భూమి, వాహన, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ రంగంలో ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. భూముల ధరలు పెరగటం మూలంగా కూడా వీరు ధనవంతులయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. వాహనాలకు సంబంధించి ఎటువంటి వ్యాపారాలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం సాదా చాలా సాదాసీదాగా సాగిపోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికి ఇష్టపడతారు ఎక్కువగా. కొన్ని కొన్ని సందర్భాల్లో వీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పులు చేయరు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోరు. సిద్ధాంతాలను రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం కాదు వీళ్ళది.
మీరు ఏ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారో వాటి కోసం జీవితాంతం కూడా శ్రమ పడుతూనే ఉంటారు. జీవితంలో మంచి స్థితిలోకి రావటానికి కారణమవుతుంది ఇదే. అలాగే జీవితంలో ఎదగటానికి కూడా ఇదే కారణమవుతుంది. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. అయితే ఈ meenarasi వారి జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల శత్రువు ఎవరో ఇప్పుడు మీకు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వారు వ్యక్తులు కావచ్చు, లేదా మీరు పనిచేసే కూడా చోట కావచ్చు, కార్యాలయంలో కావచ్చు, వ్యాపారం చోట కావచ్చు, మీ పక్కన కావచ్చు, అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే meenarasi వారిది మంచి స్వభావం కాబట్టి. ఇతరుల విషయాలు వ్యక్తులు కూడా అదే విధంగా నిస్వార్థంగా మంచిగా ఉంటారని వీళ్ళు కూడా నమ్ముతారు. కానీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు వీళ్ళకి. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి ఓర్వలేరు. అంటే మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉంటారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో పన్నెండు సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. వారితో బంధాలు తెంచుకోవడం తెంచుకోవాల్సిన అవసరం ఉంటే తెంచుకోండి, లేకపోయినా కానీ వారికి గుణపాఠం చెప్పే విధంగా మీరు వారితో ప్రేమతోనే ఉండండి. అయినా కానీ వారి పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా షేర్ చేయకండి మీ పర్సనల్ విషయాలు వాళ్ళతో. ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారవుతారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే వారు మళ్ళీ ఇది వరకు మోసం చేశారని తెలిసిన వారు మన కీడు కోరుకునే వ్యక్తులను తెలిసినా మళ్ళీ గుడ్డి గుడ్డిగా నమ్ముతాం కదా. ఈ విధంగా కనుక మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేని అటువంటి తప్పు చేసిన వారవుతారు. మీరు మీ సభ్యుల సమస్యలను క్రియేట్ చేసుకున్న వారవుతారు. మీ జీవితాన్ని మీరు సాఫీగా నాశనం చేసుకున్న వారవుతారు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావటానికి ఒక పెద్ద సంఘటన అయితే జరుగుతుంది, ఆల్రెడీ జరిగే ఉంటుంది. ఈ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర అయితే మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని మీకు తేటతెల్లం చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోతారు.
రెండు వేల ఇరవై ఐదులో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలు కనిపిస్తాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంట పడుతున్నట్లుగా మీకు అర్థమవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాట్లాడాలని, మనతో ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్ని సార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ కూడా అవ్వచ్చు. అంటే మీ జీవితంలో ఇది వరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణము ఈ మనుషులు అవ్వచ్చు. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారిచ్చే సలహాలు మీ యొక్క జీవితానికి మంచి మలుపులు అయితే వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే కనుక వ్యాపారంలో మంచి మెలకువల గురించి వారు చెప్తారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో వాళ్ళు చెప్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ఉద్యోగ అవకాశం ద్వారా వాళ్ళకి ఇప్పిస్తారు. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలు ఏ విధంగా మార్కులు సంపాదించాలి, ఇటువంటి అంశాలన్నీ గురించి కూడా మీకు పూర్తిగా అవగాహనను ఆ ఇద్దరు మనుషులు, ఆడవారు ఒక్క మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి. అంటే కలిసికట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు మీ జీవితంలోకి వస్తారు. అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు ఇరుగు పొరుగు వ్యక్తి, మరొక మరొకరు మీరు పనిచేసే చోట ఉంటారు, లేదా మీ వ్యాపారం చేసే చోట ఉంటారు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయమైన అవ్వచ్చు, లేదా స్నేహితుల ద్వారా మీ జీవితంలోకి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి సహాయ సహకారాలు మీకు చాలా తోడుగా ఉంటాయి. జీవితంలో సక్సెస్ని సాధించడానికి వారి వల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. అయితే వీరి జాతకం ప్రకారం మీకు మీకు పన్నెండు సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో. దీనికి సంబంధించి మీకు పూర్తి అవగాహన అనేది వస్తుందన్నమాట. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతుంది. ఆ సంఘటన ద్వారానే మీకు తేటతెల్లం అవుతుంది ఎవరు ఎలాంటి వారు అనేది. కొన్ని కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉంటుంది, కొంతమందికి ఇంకా తెలియబోతుంది. మిమ్మల్ని శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల ఎవరు గోతులు తవ్వుతున్నారు, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్న వాళ్ళు ఎవరు, వీటి గురించి కూడా ఒక క్లారిటీ అయితే మీకు వచ్చేస్తుంది.
ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు అనేది ఈ సంవత్సరంలో మీ యొక్క జాతకం ప్రకారం మీకు చాలా కీలకమైందని చెప్పచ్చు. హనుమాన్ చాలీసాని శ్రద్ధగా పఠించండి. వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేసుకోండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీ జీవితంలో మరిన్ని సుఫలితాలు పొందటానికి గోమాతను పూజించండి. గోమాత అంటే సకల దేవతల స్వరూపము. గోమాతను మీరు ఆరాధిస్తే సకల దేవతలను మీరు ఆరాధించినట్లే. కాబట్టి గోమాతను పూజించండి, ఇంకా ఎన్నో సత్ఫలితాలు వస్తాయి. అలాగే అనాథాశ్రయంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, మీ శక్తి మేరకు ఏదైనా సహాయం చేస్తూ ఉండండి. ఆ సహాయం చేసిన తాలూకు పుణ్యం కూడా భగవంతుడి మీకు ఖచ్చితంగా అవసరానికి అందిస్తాడు. అలాగే ఈ రాశి వారికి శ్రావణ మాసంలో ఈ చెట్ల దగ్గర కోట్ల రూపాయల ధనం లభించబోతుందని చెప్తాం. అపార ధనవంతులు అవుతారు. వెంటనే వీడియోని చూద్దాము. మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వరిస్తుంది. పూర్తి ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు అందరితో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూసినట్లయితే ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది వ్యక్తులు ఎప్పుడైనా సరే వారు మంచి స్థితిలో ఉన్న వారితో స్నేహం చేస్తారు, అంటే డబ్బున్న వాళ్ళతో. కానీ దీనస్థితిలో ఉన్న వారితో స్నేహం చేయరు. కానీ ఈ రాశి వ్యక్తులు ఆ విధంగా కాదు. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తారు, వారిని గౌరవిస్తారు కూడా. ఎవరిని అవమానించటం, హేళనగా మాట్లాడటం, చిన్న చూపు చూడటం వీరికి అస్సలు నచ్చనే నచ్చదు. అటువంటి మంచి స్వభావం కలిగిన వారు ఈ రాశి వ్యక్తులు. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవటానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలనుకుంటున్నారో దాన్ని సాధించటానికి ఎప్పుడు కూడా ముందడుగు వేస్తూనే ఉంటారు. అంటే అపజయాలను చూసి కుంగిపోయే మనస్తత్వం ఈ రాశి వారిలో ఎక్కువగా మనకు కనిపించదు. ఇతరులకు చేయి అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చటంలో వీరు ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. కానీ వీరి వల్ల మేలు పొందిన వ్యక్తులే చివరికి వీళ్ళకి మోసం చేసే అవకాశాలు చాలా ఎక్కువ. అయినప్పటికీ కూడా మరొక వ్యక్తికి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు వీళ్ళు తప్ప నిరాశకు లోనయ్యి ఇతరులకు సాయం చేయాలి అనే గుణాన్ని మాత్రం వదిలిపెట్టరు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవటం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకొచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయడం లేదు కదా అని ఇంకొకరికి సాయం చేయకుండా మాత్రం ఉండలేకపోతారు. అటువంటి మంచి లక్షణాలు ఈ రాశి వాళ్ళు అత్యధికంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఎంతో ప్రజాభిమానాన్ని కూడా పొందుకుంటారు. అంటే వీళ్ళకి ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా ప్రజలంతా కూడా వీరి పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులుగా, బంధువులుగా భావిస్తూ ఉంటారు. కాబట్టి వీరిని ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో కనపడుతూ ఉంటారు. అయితే ఈ రాశి వారు స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారు.
సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారు కాబట్టి మీ యొక్క భావాల పట్ల అందరూ ఆకర్షితులవుతారు. అయితే వీరికి ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులు ఎక్కువగా ఉంటారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక అనేక రకాల కుట్రలు పన్ని మళ్ళీ కిందకు తొక్కేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తూనే ఉంటాయి. అంటే మీరు ఎంత ఎదగాలని ప్రయత్నిస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది మీ ఎదుగుదలని ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో అర్థం కాక మీరు చాలాసార్లు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. దానికి కారణం ఆ యొక్క వ్యక్తుల యొక్క స్వభావాన్ని చెప్పుకోవాలి. కుట్రలు కుతంత్రాలు చేస్తారు. లేకపోతే వారు అసూయతో కుళ్ళుతో ఉండటం వలన మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవటం మూలంగా నరదృష్టిగా మారి నెగిటివ్ ఎనర్జీగా మారి మీ జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు తెచ్చిపెట్టినట్లవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరితో చాలా జాగ్రత్తగానే ఉండడానికి ప్రయత్నించండి. అందరితో కలిసిపోయే సన మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారో తెలుసుకొని ముందు ముందుకు సాగటం చాలా మంచిది, ఉత్తమం కూడా. ఎందుకంటే మీరు గుడ్డిగా కొంతమంది వ్యక్తులు నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే షూటి సంతకాలు చేసి వాళ్ళకి ఇంకా ముఖ్యమైన విషయాల్లో కూడా మాట ఇచ్చి అయ్యాక మాట నెరవేర్చుకోవటం కోసం వీరు ఎన్నో రకాల శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ సహాయాన్ని మర్చిపోతారు. అలాగే వీరికి కీడు కూడా తలపెడుతూ ఉంటారు మీకు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది వరకు మీరు చాలా అవమానాలు పడ్డారు. ముఖ్యంగా ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది మీకు. మీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఉన్నాయి మీకు. అయినప్పటికీ కూడా మీరు భగవంతునిపై విశ్వాసాన్ని గట్టిగా పెట్టుకుంటారు. ఆయన కాలాన్ని ఎప్పుడు పట్టుకొనే ఉంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి మంచి లక్షణాలను కూడా అదే విధంగా కొనసాగిస్తూ ఉంటారు, ఎంత కష్ట ఎంత కష్టకాలంలో అయినా సరే. అయితే మీ యొక్క మంచి లక్షణాల కారణంగా ఆ భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ జీవితంలో సుఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఈ నెలలో ఆగస్టులో అమావాస్య రోజు ఈ చెట్టు దగ్గర మీరు చిన్న పని చేయండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది మీకు. ఆ చెట్టు పేరు అంటే గానుగా వేప చెట్టు. వేప చెట్టు మహిమ ఎన్నో పురాణ గాథల్లో మనం విన్నాం. వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తుంటాం. రావి చెట్టును విష్ణుమూర్తి విష్ణుమూర్తిగా, వేప చెట్టును లక్ష్మీదేవిగా భావించి మనం వాటి పెళ్లి కూడా చేస్తూ ఉంటాం. అలాగే వేప చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. వేప చెట్టును ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వాడతాము.
వేప చెట్టులో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అయితే ఆగస్టులో అమావాస్యతో అమావాస్య రోజు మీరు ఇల్లంతా శుభ్రపరచు శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి వేప చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో కొంచెం పసుపు కుంకుమ చల్లండి. తర్వాత ఒక చిన్న చెంబులో నీటిని తీసుకొని వెళ్ళి వేప చెట్టు మొదట్లో పోసి నీటితో తడిసినటువంటి మట్టి ఏదైతే ఉందో దాన్ని మీ యొక్క నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేస్తూ ఓం లక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత చెట్టు మొదట్లో మీరు తాకి మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దుఃఖాలు కష్టాలు అన్నీ తొలగిపోవాలని, మీ జీవితంలో మీరు ఏమైతే బాధలు అనుభవిస్తున్నారో ఆ బాధలను విముక్తి కలగాలని, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి అని ఈ విధంగా ఉన్నట్టు మనసులో ఉన్నటువంటి బాధలు కష్టాలు అన్నింటినీ గురించి చెప్పుకొని మీరు వేప చెట్టు మొదట్లో ఈ కనుక నేతి దీపాన్ని వెలిగిస్తే కనుక సకల శుభాలు మీకు కలుగుతాయి. అమావాస్య రోజు ఆగస్టు ఇరవై ఒకటి అమావాస్య రోజు ఉదయం సమయంలో కానీ సాయంత్రం పూట కానీ వేప చెట్టు మొదట్లో దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుతారు. మీ జీవితంలో అష్టైశ్వర్యాలతో పాటు మీకు ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు కూడా మెండుగా లభిస్తాయి. కాబట్టి అమావాస్య రోజు తప్పకుండా చేయండి, సుఫలితాలు అయితే పొందండి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. మరిన్ని సుఫలితాలు ఇంకా వస్తాయి. ఆర్థికంగా పురోగతి కూడా సాధిస్తారు. మీకు వీలైనంత వరకు మీ శక్తి మేరకు మాత్రమే దాన ధర్మాలు చేయండి, అప్పు చేసి చేయకండి. ఈ విధంగా చేయడం వలన అపారమైన పుణ్య సంపదను మూటగట్టుకుంటారు. మీ జీవితంలో మీకున్నటువంటి కష్టాలు బాధలు విముక్తి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి సమస్యకి కూడా చక్కగా పరిష్కారం దొరుకుతుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్.